గణేశ చవితి రోజు పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. గణేశ పండుగ అంటేనే ప్రతి ఒక్కరికి సంబరం. ఇంట్లో అన్ని రకాల వంటలు వండించి ఆ బొజ్జ గణపయ్యకు నైవేద్యంగా అన్ని వంటకాలను పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ ఆ వంటకాలను ఆ దేవుడి ప్రసాదంగా స్వీకరిస్తాం. ఈ పండుగ వచ్చిన వాతావరణంలో, ఆ సంబరంలో, ఆ సంతోషంలో తెలియకుండా మనం చేసే పొరపాట్లు ఉంటాయి కదండి. వాటి వల్ల ఎలాంటి ఆటంకము కలగకుండా ఉండాలి అంటే చంద్రుడిని చూడకూడదు అంటారు. ఈ రోజు అంటే చవితి రోజున గణేష మధ్యాహ్నం పుట్టారంట. కాబట్టి మీరు పూజ కూడా మధ్యాహ్నం ప్రారంభిస్తే మంచిది అని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు మధ్యాహ్నం పూజించడానికి ప్రయత్నం చేయండి. చంద్రుడిని చూసినట్లయితే వెంటనే ఓం గం గణపతియే నమః అంటూ 108 సార్లు ఆయనకు నమస్కారం చేసుకోండి.